మీరు గమనించే ఉంటారు, మన దేశంలో చాలా చట్టాలను మహిళలను ఉద్దేశించి రూపొందించారు. ఏ కేసులోనైనా ముందుగా మహిళలకే రక్షణ కల్పిస్తారు. ఆమె ఇచ్చే స్టేట్మెంట్కి ఎక్కువ ప్రాధాన్యం ఉంటుంది. అయితే ఈ మధ్యకాలంలో తమకు అనుకూలంగా ఉన్న చట్టాలను ఉపయోగించుకొని కొంతమంది మహిళలు అరాచకాలకు పాల్పడుతున్నారు. ముఖ్యంగా వివాహ వ్యవస్థలో ఇదో కొత్త ట్రెండ్ కనిపిస్తోంది. మహిళలే భర్తలను వేధిస్తుంటే భర్తలు బలైపోతున్నారు. ఈ క్రమంలో సుప్రీంకోర్టు బెంచ్ చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్ అయ్యాయి. చట్టాల్లో ఉండే కఠినమైన నిబంధనలు మహిళల సంక్షేమం కోసమే కానీ తమ భర్తలను శిక్షించడం, బెదిరించడం, వారిపై ఆధిపత్యం చెలాయించడం లేదా దోపిడీ చేయడానికి కాదు అని సుప్రీంకోర్టు గురువారం చెప్పింది. జస్టిస్ బివి నాగరత్న, జస్టిస్ పంకజ్ మిత్తాల్తో కూడిన ద్విసభ్య ధర్మాసనం ఈ వ్యాఖ్యలు చేసింది. హిందూ వివాహం పవిత్రమైన ఆచారమని, ఇది కుటుంబానికి పునాది లాంటిదే గాని వాణిజ్య ఒప్పందం కాదు అని బెంచ్ వ్యాఖ్యానించింది. భారత న్యాయ సంహితలోని అత్యాచారం, నేరపూరితమైన బెదిరింపులు, వివాహితపై క్రూరత్వం వంటి అనేక సెక్షన్లకు సంబంధించి వచ్చిన ఫిర్యాదులలో ముఖ్యంగా వివాహ వివాదాలకు సంబంధించిన వాటిలో సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో మందలించిందనే విషయాన్ని ధర్మాసనం గుర్తు చేసింది. మహిళల కోసం ఉన్న ఈ కఠినమైన నిబంధనలు వారి సంక్షేమం కోసం మాత్రమే. వీటిని అడ్డం పెట్టుకొని తమ భర్తలను శిక్షించడం, బెదిరించడం, ఆధిపత్యం చెలాయించడం లేదా దోపిడీ చేయడం వంటివి చేయకూడదు. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి అని ధర్మాసనం తెలిపింది. విడివిడిగా జీవిస్తున్న జంటలు విడాకులు తీసుకుంటున్న సందర్భంగా సుప్రీంకోర్టు బెంచ్ ఈ అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. 2021 జూలైలో వివాహం జరిగిన ఓ కేసులో భర్త అమెరికాలో IT కన్సల్టెంట్గా పనిచేస్తున్నాడు. అందువల్ల విడాకులు కోరిన భార్య తనకు 500 కోట్లు భరణం ఇవ్వాలని కోరింది. దీన్ని తప్పుబట్టిన సుప్రీంకోర్టు ఫైనల్గా పర్మనెంట్ సెటిల్మెంట్గా 12 కోట్ల భరణం చెల్లించాలని ఆదేశించింది. ఇలా ఆమె 500 కోట్లు భరణం కోరడంతో సుప్రీం బెంచ్ ఈ వ్యాఖ్యలు చేసింది.